ఒక మంచి బిజినెస్ మ్యాన్ అండి. ఏమీ లేని నుండి కొన్ని కోట్ల ఆస్తికి అధిపతిగా వెళ్ళి డబ్బులు బాగా సంపాదించి తర్వాత మన మోడీ గారి చేతుల మీద మంచి అవార్డు తీసుకున్నాడు. కానీ ఎలా తీసుకున్నాడో తెలుసా? తను అడిగారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి అవార్డు తీసుకున్నారు కదంటే, ఆయన అన్నాడు, ఎందుకండి ఈ అవార్డు నాకు? మోడీ గారు కళ్ళ ముందు ఉన్నప్పుడు నేను లేచి నిలబడి షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేకపోయాను, కుర్చీలోనే వెళ్ళి నేను తీసుకున్నాను. కారణం ఏంటంటే ఇప్పుడున్న యంగ్ జనరేషన్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మీరు ఏదో సాధించాలని అసలైనది ఆరోగ్యాన్ని పక్కన పెడుతున్నారు. అసలు అది ఉంటే చాలు, మిగతాది ఏది లేకపోయినా పర్లేదు అన్నట్టుగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది. నాకు అన్నీ ఉన్నాయి కానీ ఆరోగ్యం లేదు అని ఆయన బాధపడుతూ యంగ్ జనరేషన్స్కి ఆయన ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు. హెల్త్ను పణంగా పెట్టి మనం అన్నీ సంపాదించడానికి ట్రై చేస్తూ ఉంటాం ప్రియులారా. కానీ ఏదో ఒక రోజున మనకు తెలుసుకునే రోజు వస్తుంది. ఆ రోజున health లేకుండా అన్నీ ఉన్నాయి అనుకోండి, చాలా బాధపడతాం. దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే దేవుని పిల్లల్ని ఆత్మీయంగా ఎలాగైతే ఎదుగుతున్నామో శరీర సంబంధంగా కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలి.